వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ప్రతిరోజు ఆయన ఇచ్చిన దినాన్ని బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ ప్రభువుని స్తుతించండి. ఎందుకంటే ఈరోజు మన బలమును బట్టి మనం బ్రతకట్లేదు, కానీ ఆయన మన ఎడల జాలి చూపుతూ దీర్ఘాయువును దయచేస్తూ నడిపిస్తున్నాడు. అందుకే కదా ఈ రోజు మట్టు ఈ రోజు వరకు మనం సురక్షితంగా ఉండి కాపాడబడుతున్నామంటే ఆయన కృప. కాబట్టి దేవుని స్తుతించండి. ఈ దినాన్ని బట్టి దేవుడు నీకు ఇచ్చినందుకు, మీకు దేవుడి దినమునిచ్చినందుకు దేవుని స్తుతించండి. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా యాభై ఒకటో అధ్యాయం పదకొండో వచనాన్ని చదువుతున్నాను. నిత్య సంతోషం వారి తలల మీద ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈరోజు సంతోషం కోసము మనిషి ఆ అంటే ప్రయత్నించని ప్రయత్నం లేదు కదా. ఈరోజు సంతోషం అనేది కరువైంది. అది కుటుంబంలో కూడా నలుగురు ఉన్నా ఆనందం లేదు. ఏ చోటికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ ఆనందం, ఆ జాయ్, ఆ సంతోషం అనేది లేదు. కొంతమందిని చూడండి, వారి బ్యాంకులో బ్యాలెన్స్ చాలా ఉంటది, శరీరంలో ఆరోగ్యం ఉంటది, కానీ వారి హృదయంలో సంతోషం ఉండదు. ఇంకొంతమంది వారికి ఉన్న బలహీనతలను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి ఆ సంతోషం అనేది వారు పొందుకోలేకపోతుంటారు. ఎందుకంటే వారిని కొన్ని వెంటాడుతూ, వెంబడిస్తూ, బలహీనపరుస్తుండడం బట్టి సంతోషంగా వారు ఉండలేరు. కానీ దేవుని వాక్యం ఈరోజు సెలవిస్తుంది, ఆయన విమోచించిన వారిని, ఆయనని స్తుతించే వారి జీవితంలో నిత్యము కూడా సంతోషం ఉంటదంట. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దేవుని నువ్వు ఆరాధిస్తూ, దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ, ఆయన యందు నువ్వు ఆ ఆయన నామాన్ని నువ్వు గనపరుస్తూ, ఆయనను బట్టి నువ్వు దే కీర్తించినప్పుడు నిత్య సంతోషం ఇది ఆ లోకంలో ఎక్కడ కూడా దొరకదు. ఏ వ్యక్తి దగ్గర, ఏ ప్రాంతంలోన, ఏ వస్తువులో కూడా నిత్య సంతోషం ఉండదు దేవుని బిడ్డలారా.
వాటి ద్వారా మనం నిత్యము సంతోషపడే అనుభవాలు ఉండవు. ఎందుకంటే అవన్నీ తాత్కాలికమైనవే. కానీ నిత్య సంతోషం ఎక్కడుంటుందంటే దేవునిలోనే. ఆయన సంతోషాన్ని ఇచ్చేవంట, మన నోటి నిండా నవ్వును కలుగజేసేవాడంట. ఈరోజు చూడండి దేవుని బిడ్డలారా, నవ్వు ఆ సంతోషం అనేది హృదయంలో లేక శరీరంలో వ్యాధులు, ఎన్ని వ్యాధులతో బాధపడుతున్నారు, రాత్రులు నిద్రలేక బాధపడుతున్నారు, బలహీనులైపోతున్నారు, ఆ ఎంతో భయంకరమైన పరిస్థితులు కదా. అందుకే దేవుని బిడ్డలారా, ఆ ఈ రోజు వరకు వేరు వేరు చోట్ల కొంతమంది, మీలో కొంతమంది ఆ ఈ వస్తువుని బట్టి నాకు సంతోషం కలుగుతుందేమో, నా డబ్ బ్యాంక్ లో ఇంత డబ్బు ఉంటే నాకు సంతోషం కలుగుతుందేమో, పలానా ప్రాంతాలకి పలానా దేశానికి వెళ్తే నాకు సంతోషం కలుగుతుందేమో అని ఆ మీరు ప్రయత్నించి వెళ్ళి వచ్చి కూడా ఆ సంతోషం అనేది కరువై ఉండొచ్చు. కానీ దేవుని వాక్యం ఏముంటదంటే, ఎక్కడెక్కడికో వెళ్ళాను, ఎక్కడెక్కడికో నేను వెళ్ళాను, కానీ ఎక్కడ కూడా సంతోషం నాకు దొరకలేదయ్యా, చివరికి అది నీలోనే నేను కనుగొన్నానయ్యా అంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడే ఈరోజు నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నిత్య సంతోషం అంట. నీకు వెండి ఉన్నా, వెండి లేకపోయినా, బంగారం లేకపోయినా, ఏం లేకపోయినా నువ్వు బాధపడొద్దు. ఎందుకో తెలుసా? దేవుడిచ్చే సంతోషం వాటన్నిటికంటే గొప్పది. అంటే దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తున్నాడు అంటే అది నీకు నీ హృదయం అంతా ఆనందముతో నింపబడుతుంది. కాబట్టి ఈ ఉదయ కాలమున దేవుడు అంటున్నాడు నిత్య సంతోషం ఎవరికంటే ఆయనను ఆశ్రయించిన వారిని, ఆయనను స్తుతించే వారికి నిత్య సంతోషము దేవుడు అనుగ్రహిస్తాడు. ఒకవేళ అపవాది నువ్వు సంతోషింపనివ్వకుండా, నువ్వు ఆనందంగా ఉండనివ్వకుండా, ఆ వ్యర్థంగా ఒకవేళ వాడు ఆ నీ యొక్క ఆ దినములను నెలల్ని వాడు ఆ బలహీనపరుస్తూ, ఆ లేనిపోని ఆలోచనలు పుట్టిస్తూ ఆ యొక్క సంతోషంలో నువ్వు ఉండనివ్వకుండా వాడు చేస్తుంటే, ఇప్పుడే నా దేవుడు వాటన్నిటిని గద్దించును కాక. ఆయనలో ఉన్న సంతోషం ఆయన అనుగ్రహించు ఆనందముతో మీ హృదయం నింపబడును గాక. మీ నోటి నిండా, మీ హృదయం నిండా నవ్వు దేవుడు మీకు అనుగ్రహించును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆ ఈ రోజుల్లో కొన్ని మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే యోగా అటు కొన్ని స్థలాల్లో మనం వెళ్ళినప్పుడు వారు నవ్వడాన్ని నవ్వుపించడానికి చాలా ప్రయత్నిస్తారు. ఎందుకంటే నవ్వుతే ఆ వ్యాధులు అనేది తగ్గుతాయి అన్నట్లుగా వాళ్ళు ఆ నవ్విస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే నిత్య సంతోషం నేనే నీకు ఇస్తాను అంటున్నాడు. కాబట్టి ఈరోజు ఎక్కడెక్కడికో వెళ్తే దొరుకుతుందేమో అనుకుని నువ్వు బాధపడి కృంగిపోయావేమో, కానీ దేవుడు అంటున్నాడు నేను ఇస్తాను నీకు సంతోషం అంటున్నాడు. కాబట్టి మాట నమ్మి, దేవా నీలోనే నాకు సంతోషం, నీలోనే నాకు ఆనందం అని ప్రభువుని స్తుతించండి. ఆయన మీ నోటి నిండా నవ్వునిచ్చి మీ హృదయము సంతోషముతో ఆయన నింపబోతున్నాడు. ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను.
సర్వశక్తి గల దేవా స్తోత్రం. నాయనా, ఎంతమంది బిడ్డలైతే అయ్యా మా హృదయంలో, మా ఇంట్లో, మా కుటుంబంలో సంతోషం, నవ్వు అనేదే కరువయ్యింది. అపవాది అయ్యా ఇదిగో కొన్ని సమస్యలు సృష్టిస్తూ కొన్ని వాటి ద్వారా మేము నెమ్మదిని కోల్పోయాం అయ్యా, సంతోషాన్ని కోల్పోయాము అయ్యా. ఎక్కడికి వెళ్ళినా సంతోషం లేదు, కానీ అది నీలోనే ఉంది అయ్యా. ఇదిగో ఇది అది మాకు అనుగ్రహించండి, ఎందుకంటే మీరు నిత్య సంతోషాన్ని ఇస్తానంటున్నారు. నిత్య సంతోషం మీరు ఇస్తారంటే సమస్త వాటిలో నుండి నీ బిడ్డల్ని విమోచించి వారికి సంతోషాన్ని ఇవ్వబోతున్నారు కనుక ఈ మాటలు నమ్ముతున్న బిడ్డల జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.